వెళ్ళమని చెప్పిండు ఓనరు. ఇక నేను గిట్ట ఇప్పుడు డీజిల్ కొట్టించుకోవాలి. పదివేలు కొట్టించుకోమన్నాడు, కానీ బండ్ల కార్డు ఉందో లేదో, ఐదు వేలు అయితే కొట్టించుకోవాలి. బండ్లు అడ్డం ఉన్నాయని తీపిస్తున్నాయి ఇవి.
ఇక పోయి ఐదు వేలు కొట్టించుకొని నేనైతే ఐదు వేలే కొట్టించుకోవాలని అనుకుంటున్నా. ఎంత కొట్టేయమంటాడో తెలియదు. అదే కదా మాకు కార్డు ఏడుందో ఐదు వేలైనా కొట్టించుకుందాం. మెల్లగా వెళ్ళి ఆ ముంగడ ఏడైనా ఆపుకోవాలి మళ్ళీ. ఇక రాలే. ఇక ఐదు వేలు కొట్టి పదివేలు కొట్టించుకోవాలి. కార్డు దొరికింది. కట్ చేయ రైట్ సైడ్కి బండ చేసి కార్డు పిన్ నెంబర్ తెలుసా? వెళ్ళింది. పదివేలే చెప్పిండు. నా దగ్గర ఐదు వేలు ఉన్నాయి, కార్డులో ఐదు వేలు కొట్టాము. ఒక్కోసారి రావురా డీజిల్ వంద రెండు వందల వరకు. మీరు చిన్నగా వెళ్ళూరే వస్తా అంటుండు. కొత్త బండి ఎంబడి ఈ బండి ఉరకాలంటే కాని పని, ముందే టైర్లు వీక్ ఉన్నాయి, చిన్నగా పోమన్నాడు. అరే మెల్లగా రా, నువ్వు చూడరా ఫస్ట్. ఇది అయిపోయినాయి పదివేలు పెట్టేసింది. అయిపోయింది. టెన్ క్యాష్ పదివేలు, కార్డు పదివేలు ఇంకిచ్చి వచ్చేయాలి. ఇక చిన్నగా వెళ్ళాలి. బిల్ అయితే తీసుకున్నా, డీజిల్ కొట్టించుకున్నా పదివేలు. డీజిల్ అయితే కొట్టించుకున్నాను. ఆకలి అవుతలేదా? నాకైతే ఆకలి అవుతలేదు, నీకైతుందా? ఆ?
మెల్లగా తల్లి, మెల్లగా జరా. ఓ ఓ ఓ ఓ చూస్తలే ఉంది టవర్ల. యాంకర్ టూలెట్ కాడికి పోయి ఆపుకోవాలి. ఈరోజు కొత్త బండి గిట్ట కాలుస్తుంది, దాని వీడియో పెట్టాలి నైట్. కొత్త బండి కలుస్తుంది, దాని నైట్ వీడియో పెట్టాలి. సదాశివపేట్ సోలాపూర్ ఎడికెళ్ళి ఎంత? Two thirty eight two thirty eight two thirty ఉంటుంది. పోవాలి సోలాపూర్, ఉల్లిగడ్డ నింపాలి. ఉల్లిగడ్డ నింపి చెన్నై పోతే మస్తు ఉంటుంది. చెన్నై మస్తు నాకు ఇడ్లీ సాంబార్ మస్తు ఉంటుంది తెలుసా? ఇడ్లీ సాంబార్ అన్నం తిన్నట్టు తినేది మొత్తం కలిపి. సదాశివపేట దాటినాకనే కదా టోల్ గేట్, అలా ఆపుకోవాలి. టాటా పోతుంది గమ్మ అనుకుంటా. ఓర్ర ఓర్రా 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 జర బండి అయితే వద్దనరా.
ఇదిగోండి టోల్ గేట్ దగ్గర ఆపిన, ముంగడ టోల్ గేట్ ఉంది, ఈడనే ఆపుకున్నా ఇక బండి. ఇక్కడ ఆపుకొని మా ఓనర్ వచ్చినాక వాళ్ళు ఆ ముంగడ కనిపిస్తుందా toll gate, Sadasivpet toll gate ఇది. ఇడికెళ్ళి ఇడికెళ్ళి బీదర్ ఎంత వస్తుందో ఐడియా లేదు, ఎందుకంటే పోయినా మొన్ననే కానీ గుర్తుకులేదు అది. ఏండే అన్నం గిట్ట తినేసి వెళ్ళిపోవాలి ఇక. అన్నం గిట్ట మొత్తం ఏండే వేసుకు తినాలి. వెనక గిట్ట బండ్లు వచ్చి నిలబడ్డాయి, ఇందాక లేకుండే ఇప్పుడు వచ్చి నిలబడ్డాయి ఈడ.
మా ఓనర్ జర ముంగడి పెట్టుకోరా, టైర్లు మెత్తగున్నాయిగా, మళ్ళీ కొత్త బండితో పాటు రావాలంటే ఇబ్బంది, ముంగడ పెట్టుకో జర చల్లగా అయితే నేను వచ్చినాక ఇద్దరం కలిసి పోదాం అంటే సరే అన్న. ఇప్పుడే అన్నం గిట్ట తిన్నాము. అన్నం గిట్ట తిని ఇక్కడ టోల్ గేట్ దాటిచ్చి పెట్టమంటే టోల్ గేట్ దాటిచ్చి పెట్టిన. ఒకటే ఏమోరా మళ్ళీ రెండు బండ్లు ఫాస్ట్గా కట్ అవుతుందో లేదో అంటే ఇక సరే అని ముంగడ తెచ్చి పెట్టుకున్నా. ఇక అట్లా వస్తుండు సంగారెడ్డి దగ్గరికి వచ్చిండంట. ఇక రాగానే వెళ్ళిపోడే టోల్ గేట్ ముంగడ. ఇందాక మనం అవతల సైడ్ ఉండే, ఇప్పుడు ఇవతల సైడ్కి వచ్చేసినాం. ఇదిగోండి బండి అద్దాలు చూసుకుంటున్నాం. ఇక బయలుదేరే టైం అయిపోయింది, అందుకని అద్దాలు దూసుకుంటున్నాం. ఆ బండి గిట్ట వచ్చేసింది, ఇప్పుడు దగ్గరలోనే ఉంది, ఇంకో పది నిమిషాలు అయితే వచ్చేస్తుంది. సదాశివపేట దగ్గర ఉన్నా అని చెప్పింది మా ఓనరు. అప్పటి వరకు అద్దాలు తుడిపిరా వస్తున్నా అని అన్నాడు. సరే అని మావాడు వండుకుంటే లేపి మరి అద్దాలు తుడురా అంటే తుడుస్తుండే. ఇక వచ్చింది కొత్త బండి. ఇగో లైట్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి దానికి. వచ్చేసింది. ఇక రెండు బండ్లు కలుసుకొని పోతాయి ఇక. లైట్లు చూడండి వస్తున్నాయి దీనికి. బండి వర్క్ గిట్ట అట్లా అయింది, లైటింగ్ గిట్ట అట్లా అయింది. ఇగోండి లైట్లు గీట్లు అన్నీ ముంగడ షోయింగ్ గిట్ట బాగుంటుంది. లోపల వచ్చి కూర్చోండి. ఇదిగోండి లైట్లు ఎట్లున్నాయి ముంగడ. మన కెమెరా క్లారిటీ సరిగా లేకపోవడం వల్ల సరిగా వస్తలేదు. ఇదిగోండి ఎట్లా చమకాయిస్తుంది చూడు బండి మొత్తం. నాకైతే ఇదే బండి ఎక్కాలని కానీ ఇస్తలేరు వాళ్ళు. ఈ బండి నడిపిస్తున్నా నేను, పాత బండి. ఈ బండి గిట్ట చేపిమంటే చేపిస్తా అంటున్నా, మరి ఎప్పుడు చేపిస్తాడు లైట్. ఏమంటే క్యాబిన్లో చూడండి మనం టైర్లు చెక్ చేసుకుంటుండు. ఇదిగోండి దీని టై ఈ టైర్లు ముంగడ ఈ లిఫ్ట్ టైర్లు వస్తాయి ఇప్పుడు మనకు. రెండు సైడ్ లిఫ్ట్ టైర్లు హౌసింగ్కి, హౌసింగ్ లేకుంటే ఫ్రంట్కి. రేపు వేయించుకోవాలి, రేపు వేయించుకోవాలి. ఈ బండికి ఎప్పుడెప్పుడు ఎక్కుదామా అని ఉంది నాకు, ఎక్కిస్తే బాగుండు. ఇదిగోండి వాళ్ళకి ఫోన్ చేసి నీకు పెట్టినా అంతే, వాళ్ళ లొకేషన్ పంపించినాక.
తొందరగా మూడు వందలు
బండి గిట్ట అద్దాలు తుడుస్తుర్రు. దీనికి అద్దాలు గిట్ట దుమ్ము దుమ్ము అవుతున్నాయి. మన రెండు బండ్లు కలిసి పోతున్నాయి ఇక. ఆ ముంగడ పోయేది మన బండే కొత్తది, దొరుకుతలేదు బండి ఎత్తది కూడదుగా. ఇగోండి కర్ణాటక దాటినాము. కర్ణాటక దాటి మహారాష్ట్ర దగ్గర దగ్గర ఉన్నాము. ఇప్పుడే మనకు కర్ణాటకలో ఆర్టీఓ తగిలిండు. ఆర్టీఓ తగిలితే ఐదు వందలు ఇచ్చి వచ్చిన. ఆ ఆర్టీఓ తగలకూడదని చాలా ప్రయత్నం చేసినా కానీ తగిలిండు. ఇగో కొత్త బండి ఈడనే ఉంది, డీజిల్ కొట్టిస్తుంది. దాంట్లో ఐదు వేలు డీజిల్ కొట్టియాలి. మన దాంట్లో అయితే డీజిల్ ఉంది ప్రస్తుతానికి. ఇదిగోండి ఇదిగోండి కొత్త బండి. ఇద్దరం కలిసే వస్తున్నాము. ఒకటే ఊరు కానీ షాప్స్ వేరే ఉన్నాయంట. అన్లోడింగ్ మాత్రం ఒకటే ఊరు ఉంది. డీజిల్ కొట్టిస్తున్నాం. ఆ పాత బండికేమో రైట్ సైడ్ ఉంది డీజిల్ ట్యాంకు, దీనికి లెఫ్ట్ సైడ్. కొత్త బండి కాబట్టి ఇది లేసుడు లేస్తుంది. మన బండి ఏమో జర స్లోగా వస్తుంది. దానికి దీనికి ఐదు వందల మీటర్లు కిలోమీటర్ డిఫరెంట్ అవుతుంది. కర్ణాటకలోనే డీజిల్ తక్కువ ఉంటుంది మన దానికన్నా. ఓ పది రూపాయలు పది పది రూపాయల దాకా అయితే తక్కువ ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా ట్యాక్స్ తక్కువ, అందుకనే చాలామంది కర్ణాటకలోనే ఫుల్ చేయించుకుంటారు.
కేబుల్.
కొత్త బండి మన ముంగడే పోతుంది, మొత్తం చడావ ఉంది ఇది. మహారాష్ట్ర ఉదయగిరి దాటినాక మొత్తం చడవలే. రెండు బండ్లు గట్టిగా పట్టుకుని పోతున్నాం కిందికెళ్ళే, ఊకే ఊకే గేర్లు అడగకుండా. పొయ్యి పొయ్యి అంటున్నాయి బండ్లు. మొత్తం గడ్డలే ఉన్నాయి, టౌన్లు గడ్డలు. ఈ బండి ఏమో జర గడ్డల కాడ గుంజుతలేదు, ఆ బండి ఏమో గుంజుతుంది. అదేమో కొత్త బండి, ఇదేమో పాత బండి. ఇది చిన్నగా పోతుంది జర, అయినా కానీ దాని వెనకంగానే పడుతున్నాయి. అప్పటి నుంచి వెనకిలు వాడిన ఉండే, ఇప్పుడేమో దాని వెంబడే ఉంటున్నాయి.
ఆ బండి ఇప్పుడు కాల్ అవుతుంది అంట, నాది ఎప్పుడు కాల్ అవుతుందో తెలియదు నాది. కొత్త బండి వెనకంగానే ఉంటున్నా, దానికి వదులుతూనే లేను, ఎందుకంటే మనకు రోడ్లు తెలియదు నాకు ఇక్కడ, అందుకని దాన్ని వెనకంగానే వాడుతున్నా. మన ఆర్పిఎం మీటర్ చూపిస్తలేదు, కింద వండుకున్నది అది చూపిస్తలేదు ఎంత పోతుంది బండి అనేది. మినిమం అరవై టచ్ చేస్తున్నాం. ఆ కొత్త బండి అది దానికి ఇప్పుడు ఎంత గట్టి కొడితే అంత జర కరుగుతుంది బండి, అందుకని దాన్ని దబాయించి కొడుతున్నాం. దాంతోపాటు ఇది గిట్ట అయ్యా ఇగో మొత్తం డౌన్ అయ్యా కిందికి. ఇగో అవతల బండి చిన్న ఎక్కువ వస్తుంది. కొత్త బండి అన్లోడింగ్ అవుతుంది. టైం ఏమో ఆరు అవుతుంది. వాళ్ళ అమ్మాలోళ్ళు వచ్చారు, నా అమ్మాలోళ్ళు అంటే తొమ్మిదింటికి వస్తారంట. అమ్మో ఆ బండి అయితే అన్లోడింగ్ అయిపోతుంది. దాంతోపాటు అన్లోడింగ్ అయిన ఉంటే బాగుండు. ఎప్పుడవుతుందో ఏమో నా బండి. పోనీ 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 సాల్. ఏ రైట్ కట్ చేయి, కట్ చేయి రైట్. లెఫ్ట్ గుంజు, అటు లెఫ్ట్ గుంజు. ఇయ్యా ఏమా రాని. ఆ టైర్లు చూడండి ఎట్లా పోతు కింద ఉతుకపోతున్నాయో. ఏ ఈ బండి అన్లోడింగ్ అయినా వచ్చింది. ఇదిగోండి ఇదైనా అన్లోడింగ్ అవుతుంది, మొత్తం తాడిపేసినాం దీన్ని. ఇప్పుడు నా బండి ఎప్పుడు ఖాళీ అవుతుందో. ఇదిగోండి మన బుజ్జిముండ ఇంకా ఎండే నిలబడ్డది, ఆ బండి ఖాళీ అవుతుంది. ఇగో మహారాష్ట్ర టీ షాప్స్, ఓ బుకింగ్ అంట, బస్సు బుకింగ్. టీ షాప్స్ ఓపెన్ అవుతున్నాయి మెల్ల మెల్ల. టైం ఏమో ఆరు ఇరవై అవుతుంది ఈడ. ఈ టైం బాగా తొమ్మిదింటికి వస్తారంట. తొమ్మిదింటికి వస్తే ఎప్పుడు కాల్ చేయాలి, నేను ఎప్పుడు పోవాలి, ఈడికెళ్ళి ఏడికి పోవాలో అర్థమవుతలే. ఇక కొత్త బండి కాల్ అవుతుంది.
మన బండి ఎప్పుడవుతుందో అయ్యా. రెండు నెట్లు అయిపోయినాయి అప్పుడే దీన్ని. వాళ్ళు ఎట్లా మోస్తారో ఏమో అయ్యా, అంత కష్టం అయితే ఎవ్వరు చేయలేరు. నేను ఒకసారి అన్లోడింగ్ అమ్మాలు తక్కువ ఉన్నదని నేను అప్పుడు ట్వెల్వ్ టైర్లు ఉండే, అప్పుడు ఎత్తిన సుక్కలు అవపడ్డాయి, మెడ కూసున్నది. ఎట్లా చేస్తారో ఏమో, ఎవరి కష్టం వాళ్ళకి తెలుసు. ఇదిగోండి, ఇదేదో బుడ్డ నది పోతుంది ఈడ. నీళ్ళు మంచిగానే ఉన్నాయి తేటగా. నేను అప్పటి నుంచి గబ్బు నీళ్ళు అనుకున్నా, కాదు. ఇదిగోండి నీట్గా ఉన్నాయి నీళ్ళు. మరి ఏ ఏడు నుంచి వస్తుందో మరి. ముంగడ షాప్ కనిపిస్తుందా? అదే మన షాపు. ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఇటు గిట. మనం మహారాష్ట్రలో వచ్చినాంగా, వడపావు తినాలని ఉంది నాకు. అప్పటి నుంచి చూస్తున్నా వడపావు ఏడైనా ఉందేమో అని, ఏడలేదు. ఈ పాన్ డబ్బాలు ఇవే ఉన్నాయి కానీ వడపావు కనిపిస్తలే నాకు. వడపావు తినాలి. అది మహారాష్ట్రకి వెళ్ళి ఎంటర్ అయినప్పటి నుంచి నాకు వడపావు తినాలని అనిపిస్తుంది. రాత్రి బంకు కాడికి తెచ్చి పెట్టుకోమన్నారు, అందుకనే గీడికే వచ్చి పెట్టుకున్నాం రెండు బండ్లు. రాత్రి మూడింటికి వచ్చినుండే. ఆ బండ ఆడ కాలు అవుతుంది, ఈ బండ ఆడ ఈడ ఆగింది. కొత్త బండికి క్రాసింగ్ పెట్టి ట్రాక్టర్ ఇందాక నేనే పెట్టింది రివర్స్లో. బండి మాత్రం సూపర్ ఉంది, కార్ తోలినట్టే ఉంది. నాకైతే ఇదే బండికి రావాలని అనిపిస్తుంది ఇప్పుడు నాకు. నూట యాభై బ్యాగులు ఏమో దించుతారంట, సగం కంటే ఎక్కువనే అయ్యింది. ఇది అయిపోతే అక్కడ గిట పాత బండికి గిట తాడపాలు ఇప్పుతున్నాం అని చెప్పిర్రు. ఆడికి పోవాలి, అన్నం తిని కాలు పోయిర్రు. నేనేమో ఇక్కడ కాలు కాస్తున్నా, ఎందుకంటే వీళ్ళు బస్తాలు దిగిపోతారు, అందుకని ఇక కాలు కాస్తున్నా ఇక్కడ. ఇదిగోండి ట్రాక్టర్, ఏది అర్జునో ఏమో ఉంది దీని పేరు, మన మహేంద్ర అంట. మన బండికి ఈడ పెట్టినాం ఇక ఈ సందుల. ఇదిగోండి ఇదిగోండి ముంగడ మెయిన్ రోడ్డు, పక్కనే ఇగో కాలువ, ఇక్కడ పెట్టినాం. మామని జ్వరం వస్తుందంట, ఇక నేనే పట్టప్ప మడ తాడపాలు మడత పెట్టుకోవాలి. మొత్తం కింద పడ్డది ఇది. ఎప్పుడు అన్లోడింగ్ అవుతుందో ఏమో, మధ్యాహ్నం వరకు అవుతుంది అంట. ఇదిగోండి ఇక మన బండికి ఇట్లా స్టార్ట్ అయింది అన్లోడింగ్. టాటా ఏసీలు వేస్తారు, యాభై బస్తాలు వంద బస్తాలు వేస్తారంట. ఇది మూసుకో లేదో.
సందులలో బండి ఊకుకే వెనకిల ముంగడ వెనకిల ముంగడ జరిపిస్తుర్రు. అమాలోళ్ళు బండి అన్లోడింగ్ చేస్తలేరు, ఏం చేస్తలేరు. ముప్పై బస్తాలు ఏమో దించిర్రు, అట్లనే ఆపిర్రు ఇక. ఇదిగోండి, ముప్పై బస్తాలు దింపిర్రు కథం, ఆడనే ఆపుతారు. ఒక్కటి గిట ఏదేమో లొల్లి చేసుకుంటారు వీళ్ళు. మస్తు లేట్ చేస్తారు వీళ్ళు. ఈ పాటికి ఎప్పుడో కాల్ అయిపోయి వెళ్ళిపోవాలి. టైం ఏమో పదకొండు దాటింది. పోరగాడి గిట్ట పోయిండు ఆల్రెడీ, వేరే బండి జర సిటీలో ఉందని పంపించిన వానికి. ఓనర్ రమ్మంటే పోయిండు ఆడు. అప్పటి నుంచి తిప్పుతా ఊరు. ఆ బొక్కలకు పంపుతూ ఆ బొక్కలకు పొమ్మంటారు, మళ్ళీ ఈడికి రమ్మంటారు, మళ్ళీ ఆ బొక్కలకు పొమ్మంటారు, ఈడికి రమ్మంటారు. వీళ్ళు బండే కాల్ చేస్తలేరు. చాయ్ తాగమంటే సరే చాయ్ తాగినాకైనా చేస్తారేమో అని తెచ్చిన. ఇగో ఆడ చాయ్ తాగిర్రు, ఆడ పడేసిర్రు. వీళ్ళు మాత్రం ఇంకా చేస్తూనే లేరు. పన్నెండు అయిపోయింది. జరసేపు అయినాక అన్నం అంటారు మళ్ళీ వీళ్ళు. జల్దీ కరో యార్, జల్దీ కరో బాయ్, జరా జల్దీ ఖీచ్ యార్. నా మాట వింటాడు. పైన కూర్చున్నాడు, తాగినున్నాడు. నలభై రూపాయలు పెట్టి చాయ్ తాపించిన వీళ్ళకి. తొందర చేస్తే పోదాం అట అని. అదిగోండి, ఆడు తంబాకు వేసుకుంటున్నాడు, ఆ బీడి తాగుతుండు, ఈ ముసలాయన బీడి తాగుతుండు, ఇగో ఈడో ఒకటి అవుతాడు. ఇదిగోండి, ఇంతనే చేసి టైం పాస్ చేస్తారు వీళ్ళు మంచిగా. ఆ బల్బ్తోనే ఏమో ప్రయోగాలు చేస్తారు. షేర్ చేయరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఇలాంటి మంచి వీడియోల కోసం.